ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. కార్తీక మాస పురాణము 25వ అధ్యాయము. అంబరీషుడు ధర్మ సంకటము, జలపారణము, దుర్వాస శాపదానము, సుదర్శన ప్రయోగము. బ్రాహ్మణులిట్లు చెప్పిరి: అంబరీష మహారాజా, నీకిప్పుడు రెండు ప్రక్కల నుంచి ఉరిత్రాడు ప్రాప్తమైనది. ఇది నీ పూర్వ పాతకము వలన సంభవించినది. ఈ విషయమందు మేము నిశ్చయించుటకు సమర్థులము గాము. పారణము ఆపితిమా హరిభక్తితో లోపలి గలుగును. పారణ చేయించితిమా దుర్వాసనుడు శాపమిచ్చును. కనుక ఎట్లయినను కీడు రాక తప్పదు. అందు ఆలోచించి నీవే నిశ్చయించుకొమ్ము. బ్రాహ్మణులు ఇట్లా చెప్పిన మాటలను విని రాజు వారితో తన నిశ్చయమును ఇట్లని చెప్పెరి. ఓ బ్రాహ్మణులారా, హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపము కొంచెము మంచిది. నేనిప్పుడు కొంచెము జలము చేత పారణ చేసెదను. ఈ జలపానము భక్షణమగును. అది భక్షణమగునని పెద్దలు చెప్పి ఉన్నారు. ఇచట శృత్యర్థ బోధక ప్రమాణము కర్తుం సాధ్యం యాదానాళం ద్వాదశ్యద్భిస్తు పారయేత్ కృతాపం ప్రశాన పశ్చాదుంజిత్యే త్యపరేజగురితి. కాబట్టి జలపారణము చేత ద్వాదశ శృతి క్రమణ దోషము రాదు. బ్రాహ్మణ తిరస్కారమున్న ఉన్నట్లు ఉండదు. ఇట్లు చేసిన ఎడల దుర్వాసనుడు శపించడు. నా జన్మాంతర పాతకము నశించును. రాజు ఇట్లు నిశ్చయించి జలము చేత పారణము చేసెను. అంతలో దుర్వాస మహర్షి వచ్చి అతి కోపముతో నేత్రములతో దహించువాడు వలె అంబరీష మహారాజును చూచి చెవులకు వినశక్యముగా గాని కఠినమైన వాక్యములను ఈ విధముగా పలికెను. ఓ రాజా, అతిథిగా వచ్చిన నన్ను విడిచి శాస్త్ర మర్యాదలను వదలి ధర్మభంగకరణీయమైన దుర్బుద్ధితో నీవు ద్వాదశి పారణ చేసితివి. స్నానమాచరించక భుజించువాడు ఇతరులను పెట్టుక తాడు ఒక్కడే భుజించువాడు, అతిథిని రమ్మని పిలిచి తాను ముందు భుజించువాడు అందరికంటే అధముడు. వాడు అశుద్ధములో ఉండు పురుగు వలె మలాసియగును.
ఆత్మార్థము వంట చేసుకున్నవాడు పాపమును భుజించును. అతిథి కొరకై వండించి తానే భుజించువాడు పాపముల పరంపరను భుజించుచున్నవాడగును. అగ్నిపక్వమైనది గాని పక్వము గానిది గాని ఆకు గాని పుష్పము గాని ఫలము గాని పాలు గాని అన్నము గాని బదులుగా ఏది భుజించబడునో అది అన్నమేయగును. నీవు అంగీకృతుడు అయిన అతిథిని నన్ను వదిలి దూషిత బుద్ధి గలవాడై అన్న ప్రతినిధియగు జలమును త్రాగితివి. బ్రాహ్మణ తిరస్కారివైన నీవెట్లు హరిభక్తుడగుదువు? ఓరి మందుడా, ఎప్పడైనను బ్రాహ్మణులను తిరస్కరించ చేయవచ్చునా? నీకు హరిదేవుడెట్లగును అని అంతయు నీ భక్తి ఎట్టిది? బ్రాహ్మణ విషయమందున హరి విషయమందున నీకంటే పాపాత్ముడు లేవుడు. నీవు బ్రాహ్మణుడైన నన్ను వదిలి భుజించితివి గాక బ్రాహ్మణ తిరస్కారివైతివి. బ్రాహ్మణ తిరస్కారములతోనే బ్రాహ్మణ ప్రియుడైన హరిని కూడా తిరస్కరించిన వాడివైతివి. రాజా, ఇప్పుడు నన్ను తిరస్కరించుట మదము చేత నీవు నీ పురోహితుని తిరస్కరించినట్లు తిరస్కరించినివి. ఓరి, నీవు ధర్మాత్ముడవని పేరు పెట్టుకుని ధర్మ మార్గమును నశించజేయుచున్నావు. ఓరి పాపాత్మ, ఈ భూమి యందు పుణ్యాత్ముల పాలిట నీవెందు ప్రాప్తమైనవి అనగా, నీవు రాజువు గనుక పుణ్యాత్ములు నిన్ను ఆశ్రయించవచ్చును. నీవు దుర్మార్గుడవు గనుక వారిని బాధించెదవు. కాబట్టి నీవు ధర్మకంటకుడ వగుదువు. దుర్వాసునిట్లా పలుకగా విని అంబరీషుడు భయముతో నమస్కరించి ఇట్లని ప్రార్థించెను. అయ్యా, నేను పాపుడను, పాపకర్ముడను, పాప మానసుడను. నిన్ను శరణు వేడెదను, నన్ను రక్షించమని కోరెను. నేను ధర్మ మార్గమును తెలియక పాపమును బురదయండబడి దుఃఖించుచున్నాను. నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను రక్షించుము. నేను క్షత్రియుడను, పాపమును చేసి తిని. నీవు బ్రాహ్మణుడవు, శాంతి రూపుడవు కనుక నన్ను ఎల్లప్పుడూ తప్పక రక్షించుము. బ్రాహ్మణులు క్షమాయుక్తుడై ఉందురు. మీ వంటి మహాబుద్ధిమంతులు దయావంతులై మా వంటి పాప సముద్రములను ఉద్ధరింప చేయవలెను. ఇట్లు పాదముల మీద పడి ప్రార్థించుచున్న రాజును కఠినుడై దుర్వాసనుడు తన ఎడమ కాలితో తన్ని దూరముగా పోయి నిలిచి మిక్కిలి కోపముతో శాపమిచ్చుటకు ప్రయత్నించి ఇట్లనెను. రాజా, నేను దయగలవాడను గాను, నాకు శాంతి లేదు, ఓర్పు లేని వారిని ఆలయమైతిని గనుక దుర్వాసనుడు శాంతి లేని వాడని తెలుసుకొనుము. ఇతర మునీశ్వరులందరూ కోపితులై తిరిగి ప్రార్థించిన ఎడల శాంతులగుదురు గాని నేను కోపితుడనైతని కోపమును తెప్పించిన వారిని కఠినమైన శాపమివ్వక శాంతించువాడును గాను. ఇట్లు పలికి అంబరీషునుద్దేశించి శాపమిచ్చెను.
1 మత్స్యము, 2 కూర్మము, 3 వరాహము, 4 వామనుడు, 5 వికృతముఖుడు, 6 బ్రాహ్మణుడై క్రూరుడు, 7 క్షత్రియుడై జ్ఞానశూన్యుడు, 8 క్షత్రియుడై రాజ్యాధికారి గాని వాడు, 9 దురాచారుడు పాషాండ మార్గవేదియు, 10 బ్రాహ్మణుడై రాజ్యాధికారి కాని వాడు, దయాశూన్యుడై బ్రాహ్మణులను హింసించువాడు. నేను శాస్త్రార్థ వేదిని గనుక విచారించి జలముతో పారణ బ్రాహ్మణుని కంటే ముందు చేసి తినను. గర్వముతోనున్న నీకు ఈ 10 జన్మలు వచ్చును. అనగా పదింటి యందును గర్వము పొందగలిగినది యొక్కటియు లేదు కనుక గర్వించిన వానికి గర్వభయంకరమైన జన్మలను ఇచ్చి తినేను. ఇట్లు 10 శాపములను ఇచ్చి నన్ను అవమానపరిచిన వారిని ఇంకా శాపమివ్వవలయునని తలచి దుర్వాసనుడు నోరు తెరిచినంతలో అంబరీషుడి హృదయమందున్న బ్రహ్మవేద్యుడు భక్తిప్రియుడు శరణాగత వత్సలుడనగు హరి తన భక్తిని కాపాడు తలంపుతోనూ బ్రాహ్మణుని మాటను సత్యముగా చేయవలెనను తలంపుతోనూ దుర్వాసనుడు ఇచ్చిన 10 శాపములను తాను గ్రహించి తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించిన బ్రాహ్మణుని అక్రమంగా తగిన శిక్ష విధించవలెనని తలచి తన చక్రమును పంపెను. తరువాత ఆ చక్రము కోటి సూర్యకాంతులతో ప్రకాశించు జ్వాలలా మండుచుండగా నోరు తెరుచుకొని పైకి వచ్చెను. దానిని చూసి బ్రాహ్మణుడు భయము పొంది ప్రాణములను కాపాడుకొను తలంపుతో పరిగెత్తెను. సుదర్శన చక్రము మండుచున్న జ్వాలలతో ముని వెంటబడెను. ముని ఆత్మరక్షణకై భూమి అంతయు తిరిగెను. దుర్వాసనుడు చక్రము చేత భూచక్రమంతయు తిరిగింపబడెను. కాని చక్రభయము చేత ఎవడు మునిని రక్షించువాడు లేకపోయెను. ఇంద్రాది దిక్పాలకులను వశిష్ఠాది మునీశ్వరులు బ్రహ్మాది దేవతలు దుర్వాసనుని రక్షింపలేరనిరి. ఇట్లు తపస్సు చేసుకుని మునీశ్వరుడు అతి కోపము చేత బుద్ధి చేత హరిభక్తులను అవమానించుట జేయుట చేత దుర్వాసనును ప్రాణ సంకటము తటస్థించెను. 25వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు.